హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులయ్యాయి. హర్యానాలో బీజేపీ నలభై తొమ్మిది సీట్లు గెలుచుకుంది. హర్యానాలో కాంగ్రెస్ ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితమైంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ ఖాతా తెరవలేక చతికిలపడింది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఎన్సీపీ కాంగ్రెస్ కూటమి విజయాన్ని సాధించింది. జమ్మూ కాశ్మీర్లో నలభై ఎనిమిది చోట్ల ఎన్సీపీ కాంగ్రెస్ కూటమి గెలుపొందింది. నలభై రెండు చోట్ల నేషనల్ కాన్ఫరెన్స్, ఆరు చోట్ల కాంగ్రెస్ విజయ ఢంకా మోగించింది. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ ఇరవై తొమ్మిది చోట్ల విజయం సాధించింది. ఇక మూడు స్థానాల్లో పీడీపీ, ఏడు స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. దోదాల విజయంతో జమ్మూ కాశ్మీర్లో ఆప్ ఖాతా తెరిచింది. రైట్, ఇక మొత్తంగా హర్యానా, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో ఇక హర్యానాలో చూసుకుంటే బీజేపీ మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్,
దీపిక, ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సంబంధించిన అఫీషియల్ ట్రెండ్స్ ప్రకారం కనుక చూసినట్లయితే బీజేపీ నలభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది, మరొక ఏడు స్థానాల్లో లీడింగ్లో ఉంది. సో మొత్తం మీద కూడా నలభై ఎనిమిది స్థానాల్లో బీజేపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ముప్పై మూడు స్థానాల్లో విజయం సాధించింది, నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. మరొక మొత్తం మీద ముప్పై ఏడు స్థానాల్లో గెలవడానికి ఆస్కారం అనేది కూడా ఉంది. సో ఇటు Indian National Indian National Lok Dal party రెండు స్థానాల్లో విజయం సాధించింది. అదేవిధంగా ఇండిపెండెంట్లు మూడు స్థానాల్లో విజయం సాధించడం కూడా జరిగింది. సో ఇప్పటివరకు డెబ్బై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఫలితాలను కూడా ప్రకటించారు. మరొక పదకొండు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఫలితాలను ప్రకటించాల్సి ఉంది. ఇందులో బీజేపీ ఏడు, కాంగ్రెస్ నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. సో దీనికి సంబంధించి మరొక అరగంట లోపల పూర్తి స్థాయి ఫలితాలన్నింటి కూడా వస్తాయి. ఇక ఓటు బ్యాంకు పరంగా చూసినట్లయితే బీజేపీకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం ఓటు బ్యాంకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం ఓటు బ్యాంక్ అనేది కూడా రావడం జరిగింది. అంటే ఇక్కడ ఇద్దరి మధ్య తేడా అనేది కూడా zero point eight three percent eight three percent eight one percent మాత్రమే తేడా ఉంది. అంటే ఒక పర్సెంట్ లోపలే, వన్ పర్సెంట్ లోపలనే బీజేపీ దాదాపు కాంగ్రెస్ కంటే అత్యధికంగా పదకొండు స్థానాల్లో విజయం సాధించడం కూడా జరిగింది. ఈ పదకొండు స్థానాలే ఇక్కడ అధికారాన్ని కూడా నిర్ణయించాయి. సో ఈ పదకొండు స్థానాల్లో విజయం సాధించడంతో బీజేపీ మూడోసారి అధికారాన్ని చేపట్టాల్సిన పరి చేపట్టే పరిస్థితి ఏర్పడింది. అయితే ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టింది కనుక చూసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీకి one point seven nine percent vote share వస్తే బీఎస్పీ పార్టీకి వన్ పాయింట్ Eight two percent vote bank అనేది కూడా వచ్చింది. ఇండిపెండెంట్లకు eleven point something vote bank అనేది కూడా రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఎన్నికల ఫలితాలను మేము ఎట్టి పరిస్థితులను కూడా అంగీకరించము అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ప్రకటించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మేము ఎన్నికల సంఘాన్ని కలుస్తాం, ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేస్తాం. ఈ ఫలితాలన్నీ కూడా పూర్తిగా మమ్మల్ని షాక్ గురి చేశాయి. ఆల్మోస్ట్గా వన్ సైడ్ విక్టరీ అనుకున్న చోట బీజేపీ అనూహ్యంగా రేసులోకి రావడం కూడా జరిగింది. సో అఫీషియల్గా కనుక చూసినట్లయితే దీనికి అనేక కారణాలన్నింటినీ కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో సమన్వయం అనేది కూడా లేకపోవడం, వర్గపోరు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని దూరం చేశాయని చెప్పేసి కూడా విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ కుమారి షెల్జా, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ హుడాకు మధ్య ఆధిపత్య పోరు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలని దెబ్బతీసింది. భూపేందర్ హుడా దాదాపు తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించి డెబ్బై అసెంబ్లీ స్థానాలను కూడా ఆయన తన మద్దతుదారులకు ఇప్పించుకోవడం కూడా జరిగింది. ఇటు కుమారి షెల్జాకు అదేవిధంగా రణదీప్ సింగ్ సుర్జేవాలా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, వీళ్ళిద్దరికీ తక్కువ ప్రాధాన్యత అనేది కూడా ఇవ్వడంతో వీళ్ళిద్దరు కూడా కొంత అలక అలకబూని తమ తమ నియోజకవర్గాలకు, తమ తమ ప్రాంతాలకు మాత్రమే వాళ్ళు పరిమితం కావడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు రాష్ట్రం మొత్తం కూడా ప్రచారం చేయకపోవడం అనేది కూడా మరొక అంశం కూడా చెప్పొచ్చు. కొద్దిసేపటి క్రితం కుమారి షెల్జా భూపేందర్ హుడా పైన తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. డెబ్బై అసెంబ్లీ స్థానాలను తీసుకున్న వ్యక్తి అందులో చాలా స్థానాలను కూడా గెలిపించుకోలేకపోయారు. ఇరవై తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇస్తే అందులో దాదాపు ఇరవై ఐదు మంది ఓడిపోయారు. సో దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, జాతీయ నాయకత్వమా రాష్ట్ర నాయకత్వమా అని చెప్పేసి కూడా ఆమె క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. సో దీంతో కాంగ్రెస్ పార్టీలో మరోసారి వర్గ విభేదాలంటే కూడా బహిరంగమయ్యాయి. ఈ వర్గ విభేదాలే కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో ఓడించాయని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సో జాట్లు తమ వెంట ఉంటారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావించింది. కానీ జాట్లు పూర్తిగా కాంగ్రెస్ వెంట నిలవకపోవడంతో కూడా కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు దూరమయ్యాయి. దళిత ఓటు బ్యాంక్ అనేది కూడా షెల్జాకి ఇస్తున్న ప్రాధాన్యత చూసి దళిత ఓటు బ్యాంక్ అనేది కూడా దూరమైంది. ఒక రకంగా చూసినట్లయితే షెల్జాగా కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే భూపేందర్ హుడా కాకుండా షెల్జా ముఖ్యమంత్రి అవుతారు, దళితకు దళితులకు సి సీఎం సీట్ వెళ్తుందని చెప్పేసి జాట్లు భావించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదు. అదేవిధంగా మరోసారి భూపేందర్ హుడా ముఖ్యమంత్రి అవుతారు, జాట్లకే మరోసారి అధికారం దక్కుతుందని చెప్పేసి ఇటు దళితులు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి నిలవలేకపోవడంతో కాంగ్రెస్ పార్టీ పరాజయం అంచున కూడా నిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
Right
సో ఈ ఫలితాలన్నీ కూడా ఇలా ఉంటే మరికొద్ది సేపట్లో బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరగబోతోంది. ఆరున్నర గంటలకు జేపీ నడ్డా జనరల్ సెక్రటరీలతో సమావేశమవుతారు. ఏడున్నర గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి వస్తారు. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఎన్నికల ఫలితాలపై విశ్లేషణ చేసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి కూడా మాట్లాడతారు. ఆ తర్వాత హర్యానా ముఖ్యమంత్రి ఎవరనేది కూడా తేల్చే అవకాశాలు ఉన్నాయి. దీపిక.
right Shirish, thanks for the updates.